Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ కూడా ఉంది. గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది 249 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ టెస్ట్ సిరీస్ కనుక చూసినట్లయితే 299 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. అండ్ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేటువంటిది జస్ట్ 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్టులు విత్ ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది 149 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్సు మీకు అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి ఫుల్ కోర్సు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా సబ్జెక్ట్ వైజ్గా కూడా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటీకి సంబంధించి అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ఎన్టీపీసీకి సంబంధించినటువంటి మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ చూద్దాం. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీని ద్వారా మనకు గ్రాడ్యుయేట్ లెవెల్ కావచ్చు, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అంటే మీరు డిగ్రీ తోటి అప్లై చేసుకునే పోస్టులు ఉంటాయి, అదేవిధంగా ఇంటర్మీడియట్ తోటి కూడా అప్లై చేసుకునేటువంటి పోస్టులు అయితే ఉంటాయి. సో టోటల్గా మనకు 11,000 పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో మనకి వీటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఈ నెల 14th నుంచి వీటికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మంత్ 13th వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం వీటికి సంబంధించిన పోస్టుల వివరాలు కనుక చూసినట్లయితే సో ఇక్కడ ఇవి వచ్చేసి మనకు గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించిన పోస్టుల వివరాలు ఇవి. సో దీనిలో మనకి ఇక్కడ టోటల్గా 8,113 పోస్టులు అయితే ఫిల్ చేస్తున్నారు. దీనిలో మనకు కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించిన పోస్టులు ఇవి వచ్చేసి మనకు లెవెల్ 6 ప్రకారం దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ అయితే ఉంటుంది. సో టోటల్గా ఇక్కడ వీటికి సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసినట్లయితే 1,736 పోస్టులు అయితే ఉన్నాయి. 18 to 36 years age మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి పోస్టుకు సంబంధించి కూడా సేమ్ ఏజ్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ స్టేషన్ మాస్టర్కి సంబంధించి చూసినట్లయితే 994 పోస్టులు ఉన్నాయి. అండ్ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి 3,144 పోస్టులు ఉన్నాయి. And junior account assistant cum typist వచ్చేసి 1,507 పోస్టులు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీనియర్ క్లర్క్ టైపిస్ట్ వచ్చేసి 732 పోస్టులు ఉన్నాయి. మొత్తం 113 పోస్టులు అయితే దీని ద్వారా భర్తీ చేయబోతున్నారు. వీటికి సంబంధించి 3 years అనేటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు 18 to 36 years ఉంది కదా, సో వాళ్ళకి సంబంధించి ఇక్కడ మనకు ఏజ్ లిమిట్ కూడా ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇవి మనకు డిగ్రీ తోటి మీరు అప్లై చేసుకున్నటువంటి పోస్టులు. నెక్స్ట్ ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించిన పోస్టులు వచ్చేసి నెక్స్ట్ మంత్, ఈ మంత్ 21 నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్ 28 వరకు అయితే వీటికి సంబంధించి ఇక్కడ మనకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. సో దీనిలో ఉన్నటువంటి పోస్టుల వివరాలు కనుక చూసినట్లయితే కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్, ఇది లెవెల్ 3 ప్రకారం శాలరీ అయితే ఉంటుందంట. సో వీటికి సంబంధించి ఇక్కడ 2000కు పైగా పోస్టులు అయితే ఉన్నాయి. 18 to 33 years మధ్య మీ ఏజ్ అనేటువంటిది ఉండాలి. తర్వాత అకౌంట్ క్లర్క్స్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 361 పోస్టులు అయితే ఉన్నాయి. And junior clerk cum typist వచ్చేసి 990 అండ్ 72 పోస్టులు వచ్చేసి మనకి ఇక్కడ ఇది ట్రైన్ క్లర్క్స్ అని చెప్పేసి 72 పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం 3445 పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ కూడా మనకు రిలీజ్ కాబోతుంది. చాలా మంచి నోటిఫికేషన్స్ ఇవి. ఎవరైతే అభ్యర్థులు మీకు దీనికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఉంటుందో వీటికి అప్లై చేసుకోండి. ఆల్రెడీ మన స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది చాలా యూస్ అవుతుంది. ముఖ్యంగా కొంత మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులు ఈజీగా దీన్ని అయితే మీరు సాధించే అవకాశం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి మీకు పూర్తి వివరాలతోటి సిలబస్ కావచ్చు, ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ తోటి మీకు ఒకవేళ వీడియో కావాలనిపిస్తే మీరు కింద కామెంట్ చేయండి, లైక్ చేసి ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే దీనికి సంబంధించిన ఒక సపరేట్ వీడియో కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నేడు డీఎస్సీ ఫైనల్కి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. విద్యాశాఖ ఆమోదం అని చెప్పేసి మనకు వాట్సాప్ గ్రూప్లో అయితే వైరల్ అవుతుంది. సో ఈరోజు సాయంత్రం 4 గంటల తర్వాత మనకు దీనికి సంబంధించి డీఎస్సీ ఫైనల్ కీకి సంబంధించి రిలీజ్ కాబోతున్నట్లయితే ఒక న్యూస్ అయితే మనకు వైరల్ అవుతుంది. చూద్దాం మరి ఈరోజు కీ రిలీజ్ అవుతుందా లేదా. ప్రతిరోజు మనకి ఇదే రకమైనటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ రోజైనా విద్యాశాఖ దీనికి సంబంధించినటువంటి ఫైనల్ కీ రిలీజ్ చేస్తుందో లేదో వేచి చూడాలి. ఈవినింగ్ ఒకవేళ రిలీజ్ చేసినట్లయితే మన ఛానల్ ద్వారా మీకు అప్డేట్ అయితే అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డిపిఓ అదేవిధంగా ఎంపీడీఓల పోస్టుల తాత్కాలిక భర్తీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి జిల్లా పంచాయతీ అధికారులు వీళ్ళే మనం డిపిఓలు అని చెప్పేసి అంటాం. అదేవిధంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓల పోస్టులను క్రింది స్థాయి అధికారులతో తాత్కాలికంగా భర్తీ చేయాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. సో స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు డివిజన్ స్థాయి పంచాయతీ అధికారులను డిపిఓలుగా, మండల పంచాయతీ అధికారులను ఎంపీడీఓలుగా, సూపరింటెండెంట్లను నియమించేటువంటి ప్రక్రియ చేపట్టినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే 40 లక్షల బ్యాక్లాగ్లు భర్తీ చేయాలంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమైక్య డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమైక్య డిమాండ్ చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేసి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని చెప్పేసి కోరింది. సో దీనికి సంబంధించి ఇక్కడ వారు ఎవరు దీన్ని కోరారనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. టోటల్గా 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తే దేశంలో ప్రతి గ్రామానికి 6 చొప్పున మొత్తం 6,64,369 గ్రామాలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఇక్కడ తెలిపినట్లయితే ఈరోజు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్ ఇది కూడా. ఇక్కడ చూసినట్లయితే మనకు CISFలో 1130 కానిస్టేబుల్ అండ్ ఫైర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది మనకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనిట్లకు రక్షణ నిమిత్తం మనకి 1130 పోస్టులకు సంబంధించి వీటిని అయితే భర్తీ చేయబోతున్నారు. దీనిలో మన తెలంగాణకు సంబంధించి కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 32, తెలంగాణలో 26 పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ అభ్యర్థులు ఇంటర్మీడియట్ అర్హతతో వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ డేట్, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఏజ్ కట్ ఆఫ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని చెక్ చేసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ మీకు ఖచ్చితంగా ఫిజికల్ టెస్ట్ కూడా చేస్తారు కనుక హైట్ అనేది 170 మీటర్స్ ఉండాలి. అండ్ ఛాతీ కనుక చూసినట్లయితే 80 to 85 అనేది మీరు ఎక్స్టెండ్ చేయాలన్నమాట ఆ టైంలో 80 నుంచి 85. అదేవిధంగా దానికి సంబంధించిన శాలరీకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో జస్ట్ 100 రూపీస్ తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 100 రూపీస్ తోటి అప్లై చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి డేట్స్ లోపు వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఈ ఎలిజిబిలిటీస్ ఉంటే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి నోటిఫికేషన్ ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి మనకు ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి ముఖ్యంగా టెట్కు యూజ్ అయ్యే విధంగా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ ఈరోజు మనకు ఈనాడులో మనకి ఏదైతే ఈనాడు కాలమిస్ట్ పేపర్ వస్తుంది కదా, దానిలో ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. వృద్ధి పథంలో మందగమనం అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు ఎవరైతే గ్రూప్ 2 గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు దీన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే దీన్ని నేను స్క్రీన్ షాట్ తీసి నీట్గా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని చదవండి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు సాక్షికి సంబంధించి కూడా ప్రతిరోజు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇస్తారు, వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు వీడియో అయితే అందించడం జరుగుతుంది. జస్ట్ మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సేద్యానికి చేయూత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 14,235 కోట్లతో 7 కార్యక్రమాలకు కేంద్ర కేబినెట్ సమ్మతి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే రైతుల ఆదాయం పెంచడమే లక్ష్యం. రూపాయలు 26,000 కోట్లతో ఏరో ఇంజన్ల కొనుగోలు, ముంబై ఇందౌర్ మధ్య కొత్త రైల్వే మార్గ నిర్మాణానికి ఆమోదం అంటూ చూడవచ్చు. నిన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది, దానిలో చాలా నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దానిలో మనకు ముఖ్యంగా కొన్ని స్కీమ్స్ని అయితే రైతులకు సంబంధించి తీసుకురాబోతున్నారు. ఇక రైతుల స్థితిగతులను కావచ్చు, ఆదాయాన్ని మెరుగుపరచడానికి 14,235 కోట్లతో 7 కొత్త పథకాలను అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈ నెంబర్ గుర్తుంచుకోండి.
ఈ మనకు ఎన్ని 7 పథకాలు అని చెప్పేసి అంటాడు, ఎన్ని వేల కోట్లతో వీటిని ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లు అని చెప్పేసి అడగవచ్చు. ఈ 14,235 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సోమవారం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదముద్ర వేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వాటికి సంబంధించి ఇక్కడ వేటికి ఎంత ఖర్చు చేయబోతున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు. దానిలో మనకు ఈ డిజిటల్ అగ్రిమిషన్ కావచ్చు, సాగులో శాస్త్రీయ విధానాలు, ఇంకా వ్యవసాయ విద్య యాజమాన్యం విధానాలు బలోపేతం చేయడం కావచ్చు, పాడిలో ఉత్పాదక పెంపు, ఇట్లా వీటికి సంబంధించి ఈ రకంగా కేటాయించబోతున్నట్టు చూడవచ్చు. సో ఈ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు మనకి ఎవరైతే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరులతో వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పథకాల వల్ల రైతుల పంటల సాగు కావచ్చు, మార్కెటింగ్కి సంబంధించి ఉత్తమ శాస్త్రీయ సమాచారం అందుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ ఇంకొక 2 అంశాలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకున్నారు. మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబై, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇందోర్ల మధ్య రూపాయలు 18,000 కోట్లతో 309 కిలోమీటర్ల కొత్త రైలు మార్గ నిర్మాణానికి కూడా కేబినెట్ ఆమోదముద్ర వేసింది. సో ఇది గుర్తుంచుకోండి, ఎన్ని కిలోమీటర్లు ఏ 2 ప్లేసెస్ మధ్య ముంబై నుంచి ఇందోర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 2028-29 నాటికి పూర్తి చేసి ఈ ప్రాజెక్టు ద్వారా 102 లక్షల పని దినాలను కల్పించాలని చెప్పి చూస్తున్నారు. ఇక దాంతోపాటు 26,000 కోట్లతో ఏరో ఇంజన్ల కొనుగోలు అంటే ఇక్కడ చూడవచ్చు. భారత వాయుసేన అవసరాల కోసం 240 ఏరో ఇంజన్లను హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి దాదాపు 26,000 కోట్ల వ్యయంతో కొనుగోలు చేసేందుకు కేబినెట్ భద్రతా వ్యవహారాల కమిటీ ఆమోద ముద్ర వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ మనకు నిన్న క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా చాలా ఇంపార్టెంట్. క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి అంశాలపైన మనకు ప్రీవియస్లో చాలాసార్లు బిట్స్ అడిగాడు, వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రఫాడించిన రాకెట్ అంటే ఇక్కడ చూడవచ్చు. తులసి సుహాస్లకు రజతాలు, యోగేష్కు మళ్ళీ రెండో స్థానం, అండ్ ఇక్కడ మనీష్కు కాంస్యం అంటూ చూడవచ్చు, నితీష్ కుమార్కు పసిడి. ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒక సపరేట్ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ప్యారిస్ పారా ఒలింపిక్స్లో గత 2 రోజుల్లో 3 పతకాలతో సరిపెట్టుకున్నటువంటి భారత్ సోమవారం పతకాల పంట పండించుకుంది. సో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసినటువంటి షట్లర్లు ఒకే రోజు 4 పతకాలు అందించారు. సో టోక్యోలో పసిడి సాధించినటువంటి ప్రమోద్ భగత్ ఈసారి బరిలో లేకపోయినా అదే దాంట్లో మనకు ఈ LL3 విభాగంలో నితీష్ కుమార్ స్వర్ణం నెగ్గి ఆ లోటును భర్తీ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఈ LL4లో సుహాస్ యతిరాజ్ వరుసగా రెండోసారి రజతం సాధించారు. అండ్ అమ్మాయిల్లో చూసినట్లయితే ఇక్కడ తులసి అండ్ మురుగేషన్ అండ్ మనీషా రామ్దాస్లు వరుసగా రజత కాంస్యాలను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. అండ్ డిస్కస్ త్రోలో యోగేష్కు మనకు టోక్యో ప్రదర్శనకు పునరావృతం చేస్తూ మరోసారి రజత పతకాన్ని గెలుచుకున్నట్టు ఇక్కడ జరిగింది. సో రెండు చేతులు లేకపోయినా కూడా కాళ్ళతో బాణాన్ని విసిరేటువంటి శీతల్ దేవి ఆర్చరీ సింగిల్స్లో విఫలమైనప్పటికీ సో ఇక్కడ రాకేష్ కుమార్తో కలిసి మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పథకాన్ని గెలుచుకుంది. సో ఈ విధంగా మొత్తం నిన్న ఒకటే రోజు 4 పథకాలు, అంతకుముందు 2, దాదాపుగా 6 పథకాలు 2 రోజుల వ్యవధిలో మనకు 6 నుంచి 7 పథకాలు వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వాటికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇంపార్టెంట్, వీళ్ళు ఏ క్రీడతోటి సంబంధం కలిగి ఉన్నారు అని చెప్పేసి ఎక్కువ అడుగుతాడు. అండ్ వాళ్ళకి ఏ పథకం వచ్చింది, పథకం ఏంటి, ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు అనేది మీరు జాగ్రత్తగా వీటికి సంబంధించి గుర్తుంచుకుంటారు ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ అంటే ఇక్కడ చూడవచ్చు, నియమించినటువంటి సుప్రీంకోర్టు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో పంటల కనీస మద్దతు ధరకు చట్టబద్ధత సహా పలు డిమాండ్లతో శంభు సరిహద్దు వద్ద నిరవధిక నిరసన కొనసాగిస్తున్న రైతుల సమస్యల పరిష్కారానికి సర్వోన్నత న్యాయస్థానం సోమవారం ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో టోటల్గా 5 సభ్యుల కమిటీకి పంజాబ్ హర్యానా హైకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ నవాబ్ సింగ్ చైర్పర్సన్గా వివరిస్తున్నారంట. సో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు ఇచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా కమిటీ అడుగుతారు ఎంతమంది సభ్యులు ఉన్నారు, దానికి ఎవరు చైర్పర్సన్గా చేస్తున్నారు అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఈ పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 23వ లా కమిషన్ ఏర్పాటు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో మనకు లా కమిషన్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు. మొట్టమొదటి లా కమిషన్ మనకు ఎప్పుడు ఏర్పడింది, ఎవరు దానికి సంబంధించినటువంటి చైర్పర్సన్గా చేశారని మీరు కింద కామెంట్ చేయండి. సో కేంద్ర ప్రభుత్వం 23వ లా కమిషన్ ఏర్పాటు చేసింది. 3 ఏళ్ల పాటు కొనసాగేటువంటి కమిషన్లో సుప్రీంకోర్టు ప్రస్తుత న్యాయమూర్తి చైర్పర్సన్గా, అదేవిధంగా హైకోర్టు ప్రస్తుత న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ మేరకు సోమవారం రాత్రి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, మనకు లా కమిషన్కి సంబంధించి చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది ప్రీవియస్లో, జాగ్రత్తగా గుర్తుంచుకుంటాను ప్రయత్నం చేయండి. కొంచెం వాయిస్ అనేది పర్ఫెక్ట్గా లేదు, కోల్డ్ ఉంది కనుక కొంచెం తడబడడం జరుగుతుంది, అర్థం చేసుకుంటారనుకుంటున్నా. సో ఇక్కడ మనం చూసినట్లయితే 4 కంపెనీలకు నవరత్న హోదా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఈ రైల్టెల్ కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా National Hydro Electrical Power Corporation and Sutlej Jal Vidyut Nigam Limited and Solar Energy Corporation of India లిమిటెడ్లకు so కేంద్ర ప్రభుత్వం నవరత్న హోదాను కల్పించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నాలుగిటి పేర్లను గుర్తుంచుకోండి. వీటికి సంబంధించి మనకు డైరెక్ట్గా ఇచ్చేసి దీనిలో ఇటీవల వేటికి ఈ నవరత్న హోదా వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీంతో భారతదేశంలో ప్రస్తుతం నవరత్న హోదా కలిగినటువంటివి ఎన్ని ఉన్నాయంటే 25 సంస్థలు ఉన్నాయంట. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు, గుర్తుంచుకోండి. ఇక్కడ నవరత్న హోదా రావాలంటే దానికి సంబంధించినటువంటి ఏం అర్హతలు ఉండాలని చెప్పేసి కూడా ఇచ్చారు. సో నవరత్న నవరత్న అంటే ఆభరణం అని అర్థం. దీన్ని 1997లో ప్రవేశపెట్టారు. నవరత్న హోదా పొందాలంటే వరుసగా 3 ఏళ్ల నుంచి లాభాలను ఆర్జిస్తూ సగటున 1000 కోట్ల లాభం రావాలని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా రుణాల వడ్డీ చెల్లింపులో వైఫల్యం చెందొద్దు అండ్ నిర్వహణ ఖర్చుల కోసం బడ్జెట్ కేటాయింపులపై ఆధారపడకూడదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా మినీ రత్నకు సంబంధించి ఇక్కడ మహారత్నకు సంబంధించి కూడా ఉంటాయి, వాటికి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీలైతే ఒకసారి వెలుగు సక్సెస్ పేపర్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా కీళ్ళవాతానికి హైడ్రోజెల్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. చైనా శాస్త్రవేత్తల అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కీళ్ళ నొప్పులు, దాన్నే మనం ఆర్థరైటిస్ అని చెప్పేసి అంటాం. ఇది చాలాసార్లు అడిగినండి, ఆర్థరైటిస్ దేనికి సంబంధించిన విభాగం అని చెప్పేసి అడిగాడు మనకు బయాలజీలో, గుర్తుంచుకోండి. ఇది కీళ్ళ నొప్పులకు సంబంధించి. సో కీళ్ళవాతం అనేటువంటిది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని బాధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్య. ముఖ్యంగా 40 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా కనబడుతుంది. సో కీళ్ళవాతంలో మనకు ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి ఆరోగ్య సమస్యకు పరిష్కారం చూపేటువంటి అడ్వాన్స్డ్ లూబ్రికెంట్ను చైనా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేస్తున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేశారు అని చెప్పేసి అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి కనుక సో చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం దానికి సంబంధించి చూసినట్లయితే తాము తయారు చేసినటువంటి ఈ హైడ్రోజెల్ దెబ్బతిన్నటువంటి మృదులాస్థి ఏదైతే మనకి ఎముకల్లో ఉన్నటువంటి గుజ్జు ఉంటుంది కదా, దాన్ని టార్గెట్ చేసుకొని పనిచేస్తుందని, దాన్ని తిరిగి పునరుద్ధరణ చేసే విధంగా పనిచేస్తుందని చెప్పేసి చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఏ దేశం అనేది చాలా ఇంపార్టెంట్, ఆ రకంగా మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ వారానికి 24 గంటలే పని అంటే కూడా చూడవచ్చు. కెనడాలో ఆఫ్ క్యాంపస్ ఉద్యోగాలపై పరిమితి అండ్ భారతీయ విద్యార్థులకు పెరిగినటువంటి ఆర్థిక కష్టాలు. ఇక్కడ ఎట్లా అడుగుతారంటే ఇటీవల వారానికి 24 గంటలే ఆఫ్ క్యాంపస్ వర్క్ చేయాలని చెప్పేసి ఇటీవల ఏ దేశం నిర్ణయం తీసుకుందని చెప్పేసి అడగవచ్చు. కెనడా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కెనడా ఇటీవల ఎక్కువ వార్తల్లో ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాలు కూడా చూసుకోండి. సో ఉన్నత విద్య కోసం కెనడా వెళ్ళినటువంటి విదేశీ విద్యార్థులకు జస్టిస్ ట్రూడో ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇప్పటికే వలస ఇమిగ్రేషన్ విధానాలను మార్చడంతో పాటు స్టడీ పర్మిట్లపై పరిమితులు విధించాలని శాశ్వత నివాస దరఖాస్తులు ఏదైతే మనకు పర్మనెంట్ రెసిడెన్స్ నామినేషన్ల సంఖ్యను కుదించాలని నిర్ణయించడం ద్వారా ఎంతోమంది విదేశీ విద్యార్థులకు కష్టాల్లోకి నెట్టిన కెనడా ప్రభుత్వం తాజాగా ఆఫ్ క్యాంపస్ జాబ్స్పై పరిమితి విధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే ఏదైనా విదేశీ విద్యార్థులు తమ జీవన ఖర్చుల కోసం క్యాంపస్ వెలుపల వారానికి 24 గంటలు మాత్రమే మించి పని చేయకూడదు, 24 గంటలు మించి పని చేయకూడదు అన్నటువంటి నిబంధన తీసుకొచ్చిందట. సో ఇది అంటే దాదాపుగా డైలీ ఒక 3 to 3.5 hour మాత్రమే బయట వీళ్ళు పార్ట్ టైం వర్క్ చేసుకునేటువంటి రిస్ట్రిక్షన్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా తక్కువ ప్రైస్కి మనం చాలా మంచి కోర్స్ అయితే అందించబోతున్నాం. ఎకానమీకి సంబంధించిన సపరేట్ టెస్ట్ సిరీస్ కూడా మనం ఈ నెల 5వ తారీఖున మనం లాంచ్ చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే దాన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.